హాయ్ బ్రో, yashmi వాళ్ళ ఫాదర్ వచ్చారు కదా, బయట నెగిటివ్ అవుతున్నావు అని చెప్పాడు మొహం మీద.
అన్న హాయ్. అవును వచ్చాడు.
సో ఇప్పుడు ఇప్పుడే మారుద్దంటారు మరి?
అవును మేము కూడా అదే ఊరుకుంటున్నాం. తను మారితే మాత్రం బాగుంటుంది, ఎందుకంటే తనకు మంచి ఎఫర్ట్ ఇస్తుంది, చాలా మంచి కష్టపడి టాస్క్ ఆడడం చాలా బాగా ఆడుతుంది. సో మిగతా టైంలో లవ్ ట్రాక్ మనకి తిక్కిలంటే తిరుగుతుంటాయి, కానీ తనైతే మంచి గేమ్ ఆడుతుంది. వాళ్ళ డాడీ క్లియర్ చెప్పాడు, అమ్మ నువ్వు చాలా నెగిటివ్ అయినా బయట, నువ్వు ఒక ఇండివిజువల్ గేమ్ ఆడే వ్యక్తివి, నువ్వు ఎందుకు ఆ nikhil అంటే తిరుగుతూ అని ఇండైరెక్ట్ చెప్పేసాడు అన్న. తను వాళ్ళ డాడీ క్లియర్ చెప్పేశాడు. తను అర్థం చేసుకొని ముందు మూవ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మూవ్ అని కాకపోతే తనైతే కష్టం అని చెప్పుకోవచ్చు. తనైతే ఇప్పుడైతే సెకండ్ ప్లేస్ ఉందన్న. సో nikhil వాళ్ళ ఓటు, nikhil ఓటింగ్ మన నామినేషన్ లేట్ కాబట్టి nikhil ఓటింగ్స్ అన్ని తనకు పడే తనకు పడుతున్నాయి కాబట్టి తనైతే వెళ్ళిపో లీస్ట్లో ఉంటుంది అనుకున్నా, కానీ టాప్ టూలో ఉంది ప్రస్తుతానికైతే. చూద్దాం మరి తను మార్చుకుంటే బాగుంటుంది కోరుకుంటున్నాను నేను కూడా.
అంటే వాళ్ళ డాడీ ఇండివిజువల్ గేమ్ ఆడన్నాడు ఎందుకన్నాడు అనుకో?
మరి ఎవరైనా ఇప్పుడు చూడన్నా, ఇప్పుడు నువ్వు గ్రూప్ ఆడినా గ్రూప్ మొత్తానికి కప్పు ఇయ్యరు కదా, ఊరికొకరు ఇస్తారు కప్పు. కాబట్టి తను నువ్వు ఇండివిజువల్ ఆడితే నువ్వు ఒక నువ్వు కప్పు తీసుకునే ఛాన్స్ ఉంటుంది కాబట్టి నువ్వు ఇండివిజువల్గా ఆడమని, నువ్వు ఆడింది వచ్చింది కూడా ఇండివిజువల్ కాబట్టి ఇండివిజువల్ ఆడని చెప్పాడు క్లియర్ కట్గా. నాకు తెలిసి బిగ్ బాస్ చరిత్ర ఎవరు చెప్పలేరు అట్లా. ఒక ఫాదర్ వచ్చి నిజంగా కూతురికి ఇండివిజువల్ గేమ్ ఆడో అని చెప్పడం చాలా బాగా అనిపించింది. తను ఆడితే మాత్రం బాగుంటుంది, ఎందుకంటే తనకు మెయిన్ ప్లస్ ఏంటంటే తను మంచిగా గేమ్ చాలా బాగా ఆడుతుంది. మనం తను మాట్లాడే ప్రతి పాయింట్ కూడా తప్పైనా కూడా మంచి మాట మీద గట్టి మాట్లాడతామట. సో నిజంగా తను పాజిటివ్ ఉంటే మాత్రం చాలా ప్లస్ అవుతుంది. ఇక్కడ నుంచి అయినా ఆ ట్రాక్ నుంచి బయటకు వచ్చి మంచి కొన్నిసార్లు ఏమంటా ప్రేరణ నా ఫ్రెండ్ అంటది, కొన్నిసార్లు నా ఫ్రెండే కాదంటది. సో ఇట్లా డబల్ గేమ్ ఆడడం ఎందుకు ఫ్లిప్ అవుతున్నా అని క్లియర్గా చెప్పాడు. తను మారితే బాగుంటుంది నాకు అంతే.
రోహిణి వాళ్ళ మదర్ వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది?
అవునన్నా నిజంగా వాళ్ళ మమ్మీ క్రేజీ అనిపించాలి నిజంగా. అప్పుడు అప్పుడు అభిజిత్ వాళ్ళ మదర్ వస్తే ఎట్లా హ్యాపీ ఫీల్ అయినాము, సో రోహిణి వాళ్ళ మదర్ వచ్చినప్పుడు అలానే ఫీల్ అయినా. అంటే చాలా స్పోర్ట్గా మారుతుంది, మన మధ్య సీక్రెట్స్ ఏం లేవు, నువ్వు మంచిగా గేమ్ ఆడుతున్నావు, కానీ ఎవరు ఎక్కువ గుడ్డిగా నమ్మకు, కొంతమంది ఎండకాల పాములా కాటేస్తుంటారు, జాగ్రత్త ఆడు. సో నబీలు వీళ్ళంతా నీకు మంచిగా ఉంటారు, కానీ కొంతమంది వేరే వాళ్ళు వాళ్ళతో ఎక్కువ కలవకు అన్నట్లు చెప్పింది. సో తను కూడా అర్థం చేసుకున్న ఫీలింగ్ వచ్చిందన్న. నా రోహిణి వాళ్ళ మదర్ కన్నా కూడా బాబు వచ్చినప్పుడు చాలా హ్యాపీ అనిపించింది. ఒక బీజం వాడారు బీ మన బిగ్ బాస్ ఆయన, చాలా బాగా అనిపించింది. సో నిజంగా నాకైతే చాలా బాగుంది ఆ అబ్బాయితో గేమ్స్ ఆడా, nikhil బాగా క్లోజ్ ఉంటాం, తేజ్ తేజతో మామ అనిపించుకున్నాడు. ఒక ఒకసారి మామ అన్న మన బాలబాబు డైలాగ్ వాడు చాలా మంది ఒక ఫన్తో పాటు ఒక మంచి ఎమోషన్ కనెక్టివిటీ కలిగిందన్న. నాకైతే చాలా బాగా అనిపించింది.
నబీల్ వాళ్ళ మదర్ వచ్చిన సెంటిమెంట్ ఎలా అనిపించింది?
అది నిజంగా హైలైట్ అన్న ఈసారి బిగ్ బాస్లో ఇది హైలైట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నబీల్కు స్వీట్స్ అంటే చాలా ఇష్టం అన్న. సో నబీల్ని పిలిచి పిలుచుకొని నేను స్వీట్ చాలా ఇష్టం, స్వీట్ ఇది అంటే తింటాడు. మళ్ళీ పిలుచుకొని ఏంది బిగ్ బాస్ ఇన్ని ఎన్నిసార్లు నాకు స్వీట్ పెడుతున్నావు అని అంటే తనకు అర్థం కాలేదు. అరే ఏదో ప్లాన్ చేసిన ఫీల్ మనకు కలిగింది. కానీ నిజంగా వాళ్ళ మందిర వచ్చే వాళ్ళకే చాలా మంది అందరూ ఆమె చుట్టూ ముట్టి అందరూ నుంచి ఆమె క్లోజ్గా మాట్లాడాలి చాలా బాగా. లాస్ట్ వచ్చి వాళ్ళ అమ్మ కాలు మొక్కి తనతో మాట్లాడాలి చాలా మంది. వాళ్ళ మమ్మీ కూడా చెప్పింది, సో నువ్వు ఒకసారి బయటకు వస్తావు కప్పు తీసుకుని బయటకు రా అన్నారు. నిజంగా అంటే ఒక స్పిరి స్పిరిట్నెస్ పెరిగింది అన్న. అంటే నబీల్కు తను ఒక కామన్ మ్యాన్ అన్న, తను ఒక ప్రాంక్లు వేసుకున్న వ్యక్తి. సో నిజంగా బిగ్ బాస్ ఇంతసేపు వచ్చి ఇన్ని ఇన్ని రోజులు ఉండడం అనేది గ్రేటే కదా. సో ఈసారి ఒక మంచిగా స్పోర్టివ్ ఇవ్వడం జరిగింది. తను అర్థం చేసుకొని ముందుకెళ్తే మాత్రం తను కూడా ఒక టాప్ టూలో వరకు ఉండే ఛాన్స్ ఉంది.
గౌతమ్ ఎర్ర ఎర్ర కన్ను పట్టుకుని తల కట్టుకున్నాడు కదా, ఇంకా కంటిన్యూ చేస్తున్నాడు.
అవునా అన్న,
మరి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ డెవలప్ చేస్తున్నాడు అనుకోవచ్చా?
అన్న నేను కూడా స్టార్టింగ్ లేదు అనుకున్నా, అంటే ఏంది గౌతమ్ ఇట్లా పవన్ కళ్యాణ్ సింపతి వాడుతున్నాడు అన్న ఫీలింగ్ కలిగింది. కానీ ఈ గౌతమ్ ఇప్పుడే కాదు కన్నా, లాస్ట్ బిగ్ బాస్ సెవెన్లో కూడా ఈ కండు వాడిండు. ఎందుకంటే మనం చూడండి ఒక గేమ్ హంటింగ్ అనే గేమ్ ఉంటుంది, ఆ గేమ్లో మన అంబటి అర్జున్ మన వాళ్ళు అర్జున్ ఉంటారు కదా, వాళ్ళతో ఆడినప్పుడు అప్పుడు కండ వేసుకుంటాడు. అప్పుడు ఇప్పుడే ఆడలేదు కదా, అప్పుడు వాడడం, కానీ ఈసారి అయితే ఎక్కువ వాడుతున్నాడు. సో నిజంగా ఎందుకు ఈ కండో వాడడం సింపతి కోసం అంటే, సో ఎనీవే నా తన లోపల ఒక ఫైర్ కనిపించింది, ప్రజలకు బాగా నచ్చింది, ఓట్లు కూడా చాలా బాగా పడుతున్నాయి. తను చాలా మంది అంటారు తనకు ఐదారు మంది పిఆర్లు ఉన్నారు, ఎవరు పిఆర్స్ లేదు, తన జెన్యున్ నుండి పడుతుంది. కొంతమంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చూడు నాకు విషయం, తన లాస్ట్ టైం మన పల్లవి ప్రశాంత్ మాట మాటికి భుజం లేపి తగ్గేదిలే అంటున్నాం, ఆ అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఓట్లు వేసారా? వెళ్ళారు కదా. సో నిజంగా ఇది ఫ్యాన్ బేస్ ఏదో కమ్యూనిటీ బేస్ ఉండదు, వాళ్ళు ఆడే విధానం బట్టి ఉంటారు కాబట్టి నాకైతే తను కండ వేసుకుని బాగా నచ్చింది. కానీ గేమ్ స్టార్ట్ అయితే చాలా బాగుందన్న, మన నామినేషన్ కూడా చాలా బాగా అనిపించింది నాకైతే.
టేస్టీ తేజ.
ఆ టేస్టీ తేజ వాళ్ళ మమ్మీ వస్తుందా రాదా మరి?
బిగ్ బాస్ మంచోడే అనిపిస్తుంది నాకైతే. తను ఎంత అక్కడ ఎంత పనిష్మెంట్ ఇచ్చినా కూడా లాస్ట్లో ఇప్పుడు వద్దా ఫ్రైడే వరకు రానియరన్న, అవునను కదన్న, సాటర్డే రోజు మాత్రం స్టేజ్ మీదకి అయితే పిలుస్తాడు, నాగార్జున పిలుస్తాడు నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే ఎప్పుడు కూడా అట్లా చేయరు, బిగ్ బాస్ చరిత్రలో జరగలేదు. ఒకవేళ పేరెంట్స్ రాకపోతే మాత్రం పాపం అనిపించింది, ఎందుకంటే తనకు ఒకవేళ రాకుంటే మాత్రం ఎక్కువ సింపతి గెయిన్ అవుతుంది. ఎందుకంటే మీరు చూడనన్న ప్రతి ఒక్క పేరెంట్స్ వచ్చినప్పుడు కెమెరా మొత్తం టేస్ట్ స్టేజ్ మీద మారుతున్నమాట, టేస్ట్ స్టేజ్ రియాక్షన్స్ ఎట్లున్నాయి, టేస్ట్ స్టేజ్ ఏడుస్తున్నాడా, ఫీల్ అవుతున్నాడా అని నిజంగా కెమెరా మొత్తం బిగ్ బాస్ మొత్తం యాజమాన్యం తన మీద ఫోకస్ పెట్టింది కాబట్టి వస్తే ప్లస్ రాకుండా ఇంకా డబుల్ ప్లస్ అవుతారు టేస్ట్ స్టేజ్కి. చాలా బాగుంది. తనైతే ఇప్పుడు నా నామినేషన్ కూడా అయింది, ఓటింగ్లో కూడా టాప్ త్రీలో ఉన్నాడు తను. సో తనకైతే ప్లస్ అయ్యే ఛాన్స్ ఉందన్న.
టేస్టీ వాళ్ళ మమ్మీ.
సో ముక్క ముక్క అవినాష్ వాళ్ళ వైఫ్ వచ్చినప్పుడు కొంచెం స్పేస్ ఇవ్వండి, కెమెరా ఆఫ్ చేయండి ఎందుకంటారు?
<laughs> నిజం ముఖ్యంగా ఒక మంచి కామెడీ ఎంటర్టైన్మెంట్ క్రియేట్ చేస్తారు కాబట్టి. సో మా వైఫ్ వచ్చినప్పుడు వీళ్ళంతా నా దగ్గర ఉండొద్దు, వాళ్ళంతా దూరం పెట్టండి అంటే టేస్ట్ స్టేజా మరి కెమెరా కూడా ఆఫ్ చేయాలంటే అది కూడా వీలైతే చూద్దాం అన్నట్లు అన్నాడు. కానీ నాకు అనిపిస్తుంది అన్న మేబీ ముఖ్యమైన వాళ్ళ వైఫ్ వస్తేనే బాగుంటుంది. వాళ్ళ లాస్ట్ టైం వాళ్ళ తమ్ముడు వాళ్ళంతా పుట్టే చూసాము, వాళ్ళ పేరెంట్స్ వచ్చారు, ఈసారి వాళ్ళ వైఫ్ వస్తే కొద్దిగా బాగుంటుంది. ఎందుకంటే నువ్వు అవునా కాదన్నా తను ఈసారి ఎలిమినేషన్ వరకు వెళ్ళి చాలా లీస్ట్లో ఉన్నాడు, డేంజర్ జోన్లో ఉంటాను, మేబీ తనే వస్తాడు, వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఎవరైనా వస్తారు అన్న ఫీలింగ్ కలిగింది. కొద్దిగా బూస్టింగ్ ఇస్తే బాగుంటుంది ఫీలింగ్ ఉందన్న.
nikhil గేమ్ ఎట్లా ఆడుతుంది?
nikhil అన్న చూడండి అన్న, తను కొన్నిసార్లు పడుతుంటాడు, కొన్నిసార్లు లేస్తుంటాడు. కానీ ఎంత పడ్డా ఇప్పుడు నేను మీ ముందుకు వచ్చి ఇప్పుడు నిఖిల్ నిఖిల్ గురించి ఎంత బ్యాడ్ చెప్పినా కూడా వాళ్ళు ఓటు ఓట్లు పడితే పడుతూనే ఉన్నాయి తనకు. ఎందుకంటే తన సీరియల్ ఓట్లు పడుతున్నాయి, ఫ్యామిలీ ఓటింగ్ పడుతున్నాయి, మళ్ళీ అనకూడదు కానీ కన్నడ బ్యాచ్ ఓటింగ్ కూడా పడుతుంది తనకి. సో నా ఉన్నాను కదన్నా తనకైతే లే నువ్వు అనుకున్నాను నబీలు నబీలు గంగవ్వ గౌతమ్ ఉన్నప్పుడు ఇలా నిఖిల్ ఓటింగ్ ఎట్లుంటుంది అనుకున్నా, కానీ ఎంతమంది ఉన్నప్పుడు తన ఓటింగ్ ఫస్ట్ ప్లేస్ ఉంది. సో నాకు అనిపిస్తున్నా ఒక జీరో పాయింట్ జీరో ఆ రకంగా అయినా సరే నిఖిల్ వన్ పర్సెంట్ ఎక్కువ ఉంటాడు నా గౌతమ్ కన్నా అనిపిస్తుంది.
అంటే బయట చాలా మంది పిఆర్లను పెట్టుకొని మేనేజ్ చేస్తున్నాను, నిజమేనా?
చెప్పలేమన్నా నిజంగా అవునా కాదన్నా తనకైతే ఓటింగ్ ఫస్ట్ ప్లేస్లో ఉంది. తను ఎప్పుడు ఫస్ట్ ప్లేస్ ఉన్నాడు, అదే షాక్ అయితే నా గంగా ఉన్నా ఫస్ట్ ప్లేస్ ఉన్నాడు, నబీల్ ఉన్నా ఫస్ట్ ప్లేస్ ఉన్నాడు, గౌతమ్ ఉన్నా ఫస్ట్ ప్లేస్లో ఉంటున్నాడు.
ఎప్పుడు ఫస్ట్ ప్లేస్ ఎలా ఉంటుంది?
అసలు ఏంది అసలు మ్యాజిక్ అర్థం కావట్లేదు. సో తనకైతే ఓటింగ్ అయితే పడుతుంది అన్న, జెన్యున్ ఓటింగ్ పేరు ఓటింగ్ తెలియదు కానీ ఓటింగ్ అయితే పడుతుంది. ఇదే ఓటింగ్ కంటిన్యూ అయితే మాత్రం కప్పు ఈజీ కొట్టుకోతాడు ఈజీగా.
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు?
నేను అనుకుంటున్నా అండి పృథ్వీ వర్సెస్ ముక్కు అవినాష్ ఛాన్స్ ఉంది. ముక్కు అవినాష్ ఎందుకంటానంటే తను ఎప్పుడు నామినేషన్ రాలేడు ఇప్పటి వరకు. సో పృథ్వీ చాలాసార్లు ఒక్కసారి తప్ప మిగతా అన్నిసార్లు నామినేషన్కి వచ్చిండు, తను ప్రతిసారి సేవ్ అవుతున్నాడు. సో తనకి కొద్దిగా మన nikhil ఫ్యాన్స్ ఓటు పడుతున్నాయి, yashmi ఫ్యాన్స్ ఓటు పడుతున్నాయి కాబట్టి ముక్కు అవినాష్కి ఇప్పటి వరకు నామినేషన్ లేడు, ఎటువంటి ఓటింగ్ పడకపోవచ్చు. పడితే అయితే నబీల్ ఓటింగ్ పడుతుంది, నబీల్కి చాలా క్లోజ్ కాబట్టి నబీల్ ఫ్యాన్స్ ఓట్లు వేసి పడుతుంది. ఇంకోటి ఏంటంటే ఈసారి ఎలిమినేషన్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు అని అనిపిస్తుంది, ఎందుకంటే నబీల్ దగ్గర ఎవిక్షన్ షీల్డ్ ఉంది. సో నాగార్జున వచ్చి ఎవిక్షన్ షీల్డ్ ఎవరు వాడతామంటే తనకి ఎంత క్లోజ్ అయినా కాబట్టి అవినాష్ కాబట్టి, సో మేబీ అవినాష్కి ఆ షీల్డ్ వాడి నా అవినాష్ని ఎలిమినేషన్ తప్పిస్తాడు అని ఫీలింగ్ కలిగింది. తప్పిస్తే బాగుంటుంది, నో ఎలిమినేషన్ చెప్పుకోవచ్చు. తప్పించకుంటే మాత్రం ముఖ్య అవినాష్ వస్తే పృథ్వీ ఉంటుంది, పోతే ముఖ్య అవినాష్ పోయే ఛాన్స్ ఉందండి.
సో ఫైనల్గా విష్ణుప్రియ గురించి ఏం చెప్తారు?
విష్ణుప్రియ వరస్ట్ అన్న, నాకైతే అసలు నచ్చట్లేదు టు బి వాళ్ళు నిజంగా వాళ్ళ చెల్లెలు వచ్చి, ఇప్పుడు వాళ్ళ చెల్లెలు ఉంది కాబట్టి వాళ్ళ చెల్లెలు ఫ్యామిలీ వీక్లో వచ్చి బంద్ చేయ, నువ్వు పృథ్వీతో వాళ్ళ లవ్ ట్రాక్ బంద్ చేయి అంటే తను మారుతుందేమో అని డౌట్ ఉంది నాకు. ఎవరు చెప్పినా మారతలేదు తను. మొన్న నామినేషన్ కూడా నాకు ఫస్ట్ ప్రయారిటీ పృథ్వీ అంటది. అమ్మ తల్లి నువ్వు ఎందుకు వచ్చావు తల్లి, నీకు ఎంత ఫ్యాన్ బేస్ ఉంది తెలుసా బయట, ఆ ఫ్యాన్ బేస్ మొత్తం పోట్టుకున్నాను తనైతే. అంత ఎందుకన్నా నాకన్నా ఎక్కువ నాకు పృథ్వీ ప్రయారిటీ అంటే నువ్వు ఏం ఆడుతున్నావు, నీకు ఇండివిజువాలిటీ ఉంది అసలు, బిగ్ బాస్ కప్ నీకు నువ్వు అరువురాలు నాకు అర్థం కాదు. సో నిజంగా మీ ఫ్యామిలీ వీక్లో వాళ్ళ చెల్లిని తీసుకొచ్చి వాళ్ళ చెల్లి చెప్పాలి దయచేసి, మా రిక్వెస్ట్ ఫ్యాన్స్కి ఏంటంటే చెప్పండి దయచేసి పృథ్వీతో లవ్ ట్రాక్ బంద్ చేయమని చెప్పండి. చెప్పినా కూడా మార్కుంటే మాత్రం తను నెక్స్ట్ ఈ వీక్ కాకుండా నెక్స్ట్ వీక్ అని వెళ్ళిపోతాను.
విష్ణుప్రియకి కప్పు కావాలా పృథ్వీ కావాలా ఏం చెప్తుంటారు?
హండ్రెడ్ పర్సెంట్ పృథ్వీ అంటాను అన్న. పృథ్వీ నీ ముక్కు బాగుంది, పృథ్వీ నీ గడ్డం బాగుంది, పృథ్వీ ఏం మాట్లాడుతున్నావు తల్లి, నువ్వు బిగ్ బాస్కి వచ్చినా ఆయన ముక్కు కోసం వచ్చినా నాకు అర్థం కాదు. సో నానైతే బంద్ చేయండి ఆ లవ్ ట్రాక్ కూడా చూడబుద్ధి అవ్వట్లేదు అన్న నిజంగా. అప్పుడెప్పుడు అభిజిత్ హారిక లవ్ స్టోరీ చూస్తుంటే చాలా బాగా అనిపించింది, రాహుల్ సిప్లిగంజ్ అటువంటి లవ్ స్టోరీ చూస్తే బాగా జెన్యున్గా అనిపిస్తుంది అన్న. ఇది అంతా స్క్రిప్ట్ లవ్ స్టోరీ. ఆయన కొన్నిసార్లు పృథ్వీ బ్రేకప్ అంటాడు, ఆయన సరే ఆయన ఇంటర్నే అవుతుంది, ఏం అవసరం అని నాకు అర్థం కాదు. నాకైతే విష్ణుప్రియ అసలు తను ఓడిపోయింది, తను అయితే ఫ్లాప్ అయిందన్న ఫీలింగ్ అనేది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి బిగ్ బాస్ యాజమాన్యం రిక్వెస్ట్ చేస్తున్నా, వాళ్ళ చెల్లెలకి వాళ్ళ చెల్లెని పంపించి స్ట్రాంగ్ వార్నింగ్ చేయాలని కోరుకుంటున్నాను అంతే.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.